అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని కొన్ని రంగాల్లో సంస్కరణలు తీసుకొచ్చింది. సంస్కరణలు అంటే పూర్తి స్థాయి ప్రక్షాళన చేసింది. అందులో ఈ గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ మంచిదే, మంచి రిజల్ట్సే ఇస్తుంది. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, అది కూడా వాళ్ళు బాగానే వాడుకున్నారు. కాకపోతే దాని మీద ఉన్న ఆరోపణలు, అనుమానాలు, పార్టీ పక్షపాత ధోరణి కారణంగా ఈ గవర్నమెంట్ వారిని కొనసాగించాలా లేదా అనే మీమాంసలో కంటిన్యూ ఉందన్నమాట. కంటిన్యూ చేయాలా వద్దా అనే మీమాంసలో సందేహంలో ఉంది. మేబీ కొనసాగిస్తారు కానీ వాలంటీర్ల సంఖ్యను బాగా తగ్గిస్తారనమాట. సో అది అలా ఉంటే ఈ విద్యారంగానికి సంబంధించి గత 5 సంవత్సరాల్లో అనేక సంస్కరణలు చేసింది గత ప్రభుత్వం. ప్రాథమిక పాఠశాలలు 3, 4, 5 తరగతులు తీసుకెళ్ళి ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో కలపడం, టోఫెల్ శిక్షణ తీసుకురావడం, సిబిఎస్ఈ తీసుకురావడం, బలవంతంగా ఇంగ్లీష్ మీడియం చొప్పించడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఇవి చాలామంది పేరెంట్స్లో వ్యతిరేకత తీసుకొచ్చి ఒక రకమైన, ఎందుకంటే పిల్లల మీద ప్రయోగాలు చేస్తే ఎలా, 10th class అయిపోయిన తర్వాత కాస్త మైండ్ మెచ్యూర్ అవుద్ది, వాళ్ళకి బ్రాడ్ మైండ్ ఉంటుంది. సో వాళ్ళ మీద ప్రయోగాలు చేసుకోవచ్చు. కానీ స్కూల్ లెవెల్లో ఉన్న వాళ్ళ మీద ప్రయోగాలు చేసేసరికి ఆ ప్రయోగాలు చాలా వరకు వికటించాయి. మేబీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సలహాలు ఇచ్చారో కానీ చాలా వరకు వికటించాయి. తల్లిదండ్రులకు విసుగొచ్చేసింది, విద్యార్థులు కూడా విసిగిపోయారు కానీ బయటకు చెప్పలేకపోయారు. మేబీ కొంత ఇంగ్లీష్ మీడియం మంచిదే, కానీ తప్పనిసరి కాదు. ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం మంచిది, కానీ అది ఆప్షనల్గా ఉండాలి. కానీ అది తప్పనిసరి చేస్తూ కంపల్సరీ చేయడమే తప్పు. అక్కడ సిబిఎస్ఈ ఉండాలి, సిబిఎస్ఈ మంచిదే, కానీ దాన్ని కూడా కంపల్సరీ చేయడం తప్పు. టోఫెల్ సెక్షన్ కూడా ఉండాలి, కానీ ప్రాథమిక తరగతుల్లో అనవసరం. దానికి తగ్గ ఆలోచన, దానికి తగ్గ బ్రాడ్ మైండ్, దానికి తగ్గ మెచ్యూరిటీ ఉన్నప్పుడు టోఫెల్ శిక్షణ ఇవ్వాలి. అంటే వైసీపీ ప్రభుత్వ ఉద్దేశాలు అవి తీసుకురావడం మంచిదే, కానీ రాంగ్ టైంలో, రాంగ్ ఏజ్లో రాంగ్ డెసిషన్స్ అనమాట అవి. అందుకే మిస్యూజ్ అయ్యాయి, మిస్ఫైర్ అయ్యాయి, తల్లిదండ్రులు కూడా రివర్స్ అయ్యాయి. సో మేబీ అది ప్రభుత్వంలో కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, లేదంటే పూర్తి స్థాయిలో అధ్యయనం చేయకపోవడం కావచ్చు. అలా కొన్ని మిస్టేక్స్ జరిగాయి. ఈ క్రమంలోనే 10వ తరగతి విద్యార్థులు ఖచ్చితంగా సిబిఎస్ఈ బోర్డే చదవాలి, సిబిఎస్ఈలోనే ఎగ్జామ్స్ రాయాలి, ఇంగ్లీష్ మీడియంలోనే ఎగ్జామ్స్ రాయాలనే ఒక రూల్ తీసుకొచ్చారు గతంలో. దాంతో 8వ తరగతి వరకు, 9వ తరగతి వరకు స్టేట్ సిలబస్ చదివిన వాళ్ళు సడన్గా 10వ తరగతి వచ్చేసరికి సిబిఎస్ఈ చదవాల్సి వచ్చింది. సిలబస్ మారింది, ప్లస్ మీడియం మారింది. పోనీ ఓకే, చదువుతారు, ఎగ్జామ్స్ రాస్తారు, కానీ దానికి తగ్గ బోధన ఉండాలిగా, టీచింగ్ దానికి తగ్గట్టే ఉండాలిగా. సిబిఎస్ఈ సిలబస్ టీచింగ్ పద్ధతులు, టీచింగ్ స్టైల్ వేరేలా ఉంటుంది, స్టేట్ సిలబస్ టీచింగ్ స్టైల్ వేరేలా ఉంటుంది. అదే టీచర్స్తో, స్టేట్ సిలబస్ బోధించే టీచర్స్తోనే సిబిఎస్ఈ చెప్పించారు. మేబీ కొంతమంది చెప్తారు, కానీ కొంతమందికి చెప్పడం రాలేదు. ఆ కారణంగా చాలామంది విద్యార్థుల్లో ఒక మానసికంగా ఒక ఆందోళన, అరే ఏంటి మాకేమో సిబిఎస్ఈ చేశారు, కంపల్సరీ చేశారు, ఇంగ్లీష్ మీడియంలో రాయాలంటున్నారు. సో దాంతో ఈ తల్లిదండ్రుల ఆందోళన, విద్యార్థుల్లో కూడా ఆందోళన. సో నాకు కొంతమంది పేరెంట్సే నాకు ఒక నెల 15 రోజుల కిందట నాకు కొంతమంది పేరెంట్సే వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, ఇలా దీని మీద ఒక వీడియో చేయండి అంటే నేను అప్పట్లోనే ఒక వీడియో కూడా చేశాను. మీకు అది వీలైతే ఆ లింక్ పెడతాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ సిబిఎస్ఈ స్టేట్కి సంబంధించి లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. అప్పుడే మనం 45 రోజుల కిందటే చేసాం. మేబీ ప్రభుత్వం దృష్టిలో కూడా తల్లిదండ్రులు పెట్టారేమో, నారా లోకేష్ గారి దృష్టిలో కూడా పెట్టారేమో, లేదా మన వీడియో రిజల్ట్, మన వీడియోకి రెస్పాన్స్ వచ్చిందా, ఏదైనా కరెక్ట్, ఏదైనా కావచ్చు. కానీ మొత్తానికి ప్రభుత్వం అయితే మాత్రం ఈ బాధను అర్థం చేసుకొని సిబిఎస్ఈ కాదు స్టేట్ సిలబస్లోనే ఈ సంవత్సరం ఎగ్జామ్స్ పెడతామని చెప్పేసింది. సిబిఎస్ఈ కంపల్సరీ కాదు, అసలు సిబిఎస్ఈ లేదు, స్టేట్ సిలబస్లోనే ఎగ్జామ్స్ ఉంటాయి, విద్యార్థులు ఎవరు బెంగ పెట్టుకోక్కర్లేదని చెప్పి రిలీఫ్ ఇచ్చిందనమాట. దాంతో తల్లిదండ్రులు అందరూ చాలా రిలీఫ్, చాలా రిలాక్స్ ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నా, వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు మంచియే, కానీ అవి రాంగ్ టైంలో ఇంప్లిమెంట్ చేశారు, రాంగ్ ఏరియాస్లో ఇంప్లిమెంట్ చేశారు. సో ఇప్పుడు అదే ఏమండి, అదే టీచర్స్ చేత సిలబస్ మార్చి సడన్గా బోధించండి అంటే ఎలా? సో సిబిఎస్ఈ సిలబస్ కానీ, సిబిఎస్ఈ సిలబస్ బోధించాలన్నా, టోఫెల్ సెక్షన్ ఇవ్వాలన్నా దానికి తగ్గట్టు ఫస్ట్ టీచర్స్ ప్రిపేర్ అవ్వాలి. టీచర్స్ అన్ని రకాలుగా 100% వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్న తర్వాత, వాళ్ళకి ఆ బోధనా పద్ధతులు, కొత్త పద్ధతులు అలవాటైన తర్వాత అప్పుడు స్టూడెంట్స్కి చెప్పగలరు. టీచర్స్కి కొత్త, స్టూడెంట్స్కి కొత్త, వీళ్ళే ఒక కన్ఫ్యూజన్లో ఉంటే వాళ్ళని ఎలా ప్రిపేర్ చేయగలరు? అందుకే చివరికి తల్లిదండ్రులు, లక్షలాది మంది తల్లిదండ్రులు టెన్షన్ పడ్డారు, విద్యార్థులు టెన్షన్ పడ్డారు. సో చివరికి ప్రభుత్వం ఆ సమస్యను అర్థం చేసుకొని సిబిఎస్ఈ కాదు స్టేట్ సిలబస్సే ఉంటుంది ఎగ్జాము, ఎవరు కూడా కంగారు పడొద్దని చెప్పి ఒక జీవో ఇచ్చిందనమాట. జీవో పాస్ చేసింది ప్రభుత్వం, ఆదేశాలు జారీ చేసింది. దీంతో చాలా వరకు రిలీఫ్. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మిస్టేక్ని లోకేష్ గారు సరి చేయడం అందుకే అన్నాం. అయితే ఇటువంటి సంస్కరణలు చేయడం మంచిదే, కానీ కాస్త అధ్యయనం చేయాలి, అభిప్రాయాలు తీసుకోవాలి, దానికి తగ్గట్టు ముందుగానే సంసిద్ధంగా ఉండాలి. లేకపోతే ఒక తరం నష్టపోతారు. ఒక తరం అంటే 10వ తరగతి వాడు నష్టపోయాడు అంటే వాడు 1వ తరగతి నుంచి చదువుకున్న చదువు అంతా ఏమవ్వాలి? సో అందుకే ఒక తరం నష్టపోద్ది అనమాట. ఒక 5 ఏళ్ళు విద్యా సంవత్సరాలు నష్టపోయినట్టే ఇటువంటి ప్రయోగాలు చేస్తే. సో 1కి 2 సార్లు ఆలోచించేస్తే బెటర్. Thank you.